Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే రెండో భాగాన్ని వినేద్దాం. మార్నింగ్ ఫ్లైట్కి ఇండియా బయలుదేరాడు. మూడు ఫ్లైట్లు మారిన తర్వాత వైజాగ్లో ల్యాండ్ అయ్యి మెయిల్లో ఉన్న అడ్రస్కి క్యాబ్లో బయలుదేరాడు. ఊరి దగ్గరలోకి వెళ్ళగానే పొలాల మధ్య క్యాబ్ ఆగిపోయింది. సారీ సార్, ఇది స్టార్ట్ అవ్వాలంటే మెకానిక్ రావాలి అని డ్రైవర్ చెప్పాడు. అభి అతని వైపు సీరియస్గా చూసి బ్యాగ్ తీసుకుని రోడ్డు మీద బస్ కోసం చూసి ఏం కనపడకపోయేసరికి నడవడం స్టార్ట్ చేశాడు. ఎదురుగా కొంచెం దూరంలో ఊరు కనబడుతూనే ఉంది. ఇంతలో సైకిల్ మీద ఒక వ్యక్తి వెళ్తూ అభిని చూసి ఆగాడు. అతను అభిని పరీక్షగా చూసి, బాబు మీరు నడుచుకుంటూ వెళ్తున్నారేంటి? నేను వెళ్ళి అయ్యగారికి చెప్తాను, కారు పంపిస్తారు అని అతను కంగారుగా సైకిల్ తీసుకుని వేగంగా వెళ్ళిపోయాడు. అతనికి నేనెలా తెలుసు అని అనుకుంటూ నడుస్తున్నాడు. బాబు మీరే కదా మా ప్రియమ్మని పెళ్లి చేసుకునేది అని ఒక వ్యక్తి బండి ఆపి అడిగాడు. Priyamma? Sorry, I don't know who is she అని చెప్పాడు. అతను బండి ముందరున్న బ్యాగ్లో మ్యాగజైన్ తీసి, ఈ ఫోటోలో ఉన్నది నువ్వే కదా అని అడిగాడు. ఎస్ అని సమాధానమిచ్చాడు. అయితే నువ్వే మా ప్రియమ్మని చేసుకునేది, రా వాళ్ళ ఇంటి దగ్గర దిగబెడతా అని చెప్పాడు. ఓకే అని చెప్పి బండెక్కాడు. నువ్వు బాగా బలిసినోడవన్నారు, నువ్వేంటి నడుచుకుంటూ వస్తున్నావు అని అతను అడిగాడు. బలిసినోడా? డబ్బున్న వాళ్ళని వాళ్ళు పిలిచే పద్ధతి చూసి అభికి నవ్వొచ్చింది. నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా, మా ప్రియమ్మ చాలా మంచిది, నువ్వు బాగా చూసుకోవాలి అని అతను అన్నాడు. అతని మాటలకి అభి నవ్వుకున్నాడు. ఇంతలో సైకిల్ అతను ఎదుర వేగంగా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కూల్ డ్యూడ్, నేను వెళ్ళిపోతున్నా, స్లోగా రా అన్నాడు. ఊరి సందుల్లో అమ్మాయిలు ఓనీలు రంగురంగుల చీరలు కట్టుకుని ముగ్గులు వేస్తున్నారు. గుడ్ లుకింగ్ అంటూ వాళ్ళ వైపు చూశాడు. అభిని చూసి ఒక అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి వేగంగా మ్యాగజైన్ తీసుకుని వచ్చి అందులో ఫోటోని అభితో పోల్చి చూసింది. అందరూ ముగ్గులు వేయడం ఆపేసి అభి వైపు చూస్తున్నారు. హే ప్రియా, నీ గ్రీకు వీరుడు వచ్చేశాడే అన్న మాట వినపడింది. ఆ మాట ఎటువైపు నుండి వచ్చిందా అని చుట్టూ చూశాడు. బండి ఓ పెద్ద గేట్ లోపలికి వెళ్ళి ఆగింది. ఇదే చౌదరి గారి ఇల్లు అని అతను చెప్పాడు. వీళ్ళ వెనక ఊరి జనం కొంతమంది అభిని చూడడానికి వచ్చారు. ఇంటి ముందు కొబ్బరి చెట్టు క్రింద విక్రమ్, నాగేంద్ర మడతపు మంచం మీద కూర్చుని ఉన్నారు. రే అభి, వస్తున్నానని ఒక మాట కూడా చెప్పలేదేంటి అని విక్రమ్ ఆశ్చర్యంగా అడిగాడు. అనుకోకుండా స్టార్ట్ అయ్యాను డాడ్, ఈ జనమంతా ఎవరు అని అడిగాడు. వాళ్ళు మా ఊరి వాళ్ళే బాబు, నిన్ను చూడడానికే వచ్చారు అని నాగేంద్ర అన్నాడు. నన్ను చూడడానికా? ఎందుకు? మా చౌదరి గారింట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్ళన్నట్టే, మరి మా అల్లుని చూడ్డానికి మేము రాకూడదా అని ఒక అతను అన్నాడు. రాజకుమారుడని అందరూ అంటుంటే ఏమాత్రం ఉంటావో చూద్దామని వచ్చాం. పాపం బంగారం లాంటి పిల్లకి దేవుడు ఆ లోపం పెట్టి ఉండకూడదు అని కర్ర పట్టుకున్న ఒక ముసలాయన ముసలావిడ అంది. ముసలి, ఇప్పుడు అవన్నీ ఎందుకే అని ఒకతను ఆమెపై విసుక్కున్నాడు.
డాడ్, వీళ్ళేం చెప్తున్నారో నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, మనం లోపలికి వెళ్దాం, మామ్ ఎక్కడుంది? జనాల మాటలు వినిపించి వాణి, పద్మ ఇద్దరూ బయటికి వచ్చారు. వాణి అభిని చూసి షాక్ అయింది. రేయ్ అభి, నిజంగా నువ్వేనా, లేకపోతే నేను కలగంటున్నానా అని వాణి అంది. హా, ఈ హడావిడంతా ఏంటి? ఈ ఊరిలో ఫెస్టివల్ ఏమన్నా జరుగుతుందా? అయినా అందరి చేతుల్లోనూ ఆ మ్యాగజైన్స్ ఏంటి అని అడిగాడు. అవి మ్యాగజైన్స్ కాదురా, శుభలేఖలు, వెరైటీగా ఉంటుందని మీ మామగారు వేయించారు అని విక్రమ్ అన్నాడు. హో మామ్, ఇంకా నువ్వు షాక్లో నుండి బయటికి వస్తే మనం లోపలికి వెళ్దాం అన్నాడు. ఇలాంటి షాక్లు ఇవ్వకురా, నా గుండె తట్టుకోలేదు అంది కొడుకుని తేరిపారా చూసుకుంటూ. స్టాప్ it ma'am అని అభి ఆమెని హత్తుకున్నాడు. పద్మ గుమ్మడికాయతో దిష్టి తీసి లోపలికి రమ్మంది. నాగేంద్ర పద్మ కాళ్ళకి అభి నమస్కరించి లోపలికి వెళ్ళాడు. కొంతసేపటి తర్వాత అమ్మా అమ్మా అంటూ ప్రియా వంటగదిలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావే, అల్లుడు గారు వచ్చారు అని గిన్నెలు పక్కన పెట్టి పద్మ కూతురి ముఖం వైపు చూసింది. ముఖం నిండా ఆ రంగేంటి అని అడిగింది. ఆయన ఆ వీధిలో నుండి రావటం చూసిన రాగిని పెద్దమ్మ వాళ్ళు, మీ ఆయన భలే ఉన్నాడే, అదృష్టవంతురాలివి అని ముగ్గులు వేసే చేత్తో నా బుగ్గలు గిల్లేశారు అని చెప్పింది. సరే గాని వెళ్ళి ముఖం కడుక్కో, అబ్బాయి పైన గదిలో రెస్ట్ తీసుకుంటున్నాడు, పనోళ్ళని ఎవరిని అటు వెళ్ళొద్దని చెప్పు అని చెప్పింది. సరే అని తన రూమ్లోకి వెళ్ళిపోయి అభిని ఎలా చూడాలని ఆలోచిస్తుంది. వెళ్ళి ఆంటీని అడుగుదామా, బాగోదేమో, మధ్యాహ్నం భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు కదా, అప్పుడు చూద్దాంలే. అమ్మో అప్పటి వరకు ఆడ ఆగాలా అని తనలోని తాను మాట్లాడుకుంటుంది. ఏదో ఒక ఐడియా ఇవ్వచ్చు కదా, అలా చూడకపోతే అని అద్దంలో చూస్తూ మాట్లాడుతుంది. కీ హోల్లో నుంచి చూసి వచ్చేస్తే ఎలా ఉంటుంది అని అద్దాన్ని చూసి కళ్ళెగరేసింది. అమ్మో దొరికితే పరువు పోతుందేమో అని ఆ ఆలోచన విరమించుకుంది. ఏం చేస్తాం, డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చినప్పుడు చూద్దాంలే అని మంచం మీద కూలబడింది. మధ్యాహ్నం అందరూ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తున్నారు. ఇంకా ఆయన రావట్లేదేంటి అని ఆలోచిస్తూ మెట్ల వైపు చూస్తూ తింటుంది. అందరూ మాట్లాడుకుంటూ తింటున్నారే కానీ అభి ఊసు ఎవరూ ఎత్తట్లేదు. అందరూ తినడం అయిపోయింది. అభి కోసం ఎదురు చూస్తూ మెల్లగా తింటుంది. తినకుండా కంచంలో బొమ్మలు గీస్తావేంటే అని పద్మ గిన్నెలు సర్దుతూ అంటు అడిగింది. అమ్మ, ఆయన తినడానికి రాలేదేంటి? ఓసిని, ఆ అబ్బాయి కోసం చూస్తున్నావా? అమెరికాలో టైమింగ్స్ వేరుగా ఉంటాయిగా, ఇక్కడ టైమింగ్స్కి అలవాటు పడడానికి టైం పడుతుందని మీ అత్తగారు చెప్పారు అని చెప్పింది. అంటే ఆయన పగలు పడుకుని రాత్రులు మేలుకొని ఉంటాడా? ఆయన చూడాలంటే రాత్రి వరకు ఆగాలా అని మనసులోనే అనుకుని నిట్టూర్చింది. రాత్రి పదకొండు గంటలకి గదిలో నుండి అభి మాటలు వినిపిస్తున్నాయి. అతన్ని చూడ్డానికి అక్కడే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అభి మాత్రం బయటికి రావట్లేదు. ఆమెకు విసుగొచ్చి వెళ్ళి పడుకుంది. రెండు రోజులు గడిచిపోయాయి. రెండు రోజులైనా అభి కనకు కనపడకపోయేసరికి ఆమెకు విసుగొచ్చింది. ఎలాగైనా ఈరోజు చూసి తీరాలి, పొద్దున్నే ఎలాగో పడుకుని ఉంటాడు కదా, కీ హోల్లో నుండి చూసేద్దాం అని నిర్ణయించుకుంది. దొరికిపోతే పరువు పోతుందని తనలోనే తాను అనుకుని అనుకున్న విషయం గుర్తొచ్చింది.
ఏం పర్లేదు, నేను చూసేది నాకు కాబోయే భర్త గదిలోకే కదా, ఎవరూ చూడకుండా చూసి వచ్చేద్దాం అనుకుని అభి రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఎవరైనా ఉన్నారా అన్నట్టుగా చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక కీ హోల్లోకి వంగి చూసింది. ఆమెకు మంచం తప్ప ఏం కనపడలేదు. ఏయ్ దొంగపిల్ల, ఇక్కడేం చేస్తున్నావు అని వాణి ప్రియా చెవు పట్టుకుని పైకి లేపింది. ఆంటీ అది ఆయన్ని చూద్దామని అని నసికింది. రా అబ్బాయిని పరిచయం చేస్తా అని చేయి పట్టుకుంది. వద్దా ఆంటీ, నేను వెళ్ళిపోతా అని కంగారు పడింది. పర్లేదు రా, నేనే నిన్ను తీసుకుని రావాలనుకున్నాను అని చేయి పట్టుకుని అభి గదిలోకి తీసుకెళ్ళింది. అభి అప్పుడే స్నానం చేసి గదిలోకి వచ్చాడు. ప్రియాని చూసి ఆగాడు. ఒక్క క్షణం తర్వాత ఎవరు నువ్వు అని అడిగాడు. నేను ఎవరా అని ప్రియా బిత్తరపోయింది. అభి ట్యాబ్ ఓపెన్ చేసి అందులో పెళ్లి చూపులకి పంపిన ప్రియా ఫోటోను చూపించి ఇందులో ఉన్నది నువ్వేనా అని అడిగాడు. హా నేనే అంది మెల్లగా. ఆ పక్కన మిర్రర్ ఉంది, ఆ ఫోటో పక్కన నీ ఫేస్ పెట్టి చూడు, నువ్వో కాదో అని అన్నాడు. ఇది నేను ఇంటర్ చదువుతున్నప్పటి ఫోటో అని చెప్పింది. ఇప్పుడు నాకు ఆ ఫోటోలో ఉన్న అమ్మాయే కావాలి, ఏం చేద్దాం అని అడిగాడు. అది నేనే కదా అంది. నాకు ఆ ఫోటోలో ఉన్న అమ్మాయే కావాలి. అయితే ఇప్పుడు నేను మీకు నచ్చలేదా అని అడిగింది. షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ తడుముకోకుండా నచ్చలేదు అని చెప్పేశాడు. ఆమె మోమో చిన్నబోయింది. వెళ్ళిపోవడానికి వెనుతిరిగింది. అభి ఏదో అంటుంటే రేయ్ ఆట పట్టించాలు గాని వాణి కలగ చేసుకుంది. రేయ్ ఏయ్ పిచ్చి పిల్ల, అలా అయిపోయావేంటి? వాడేదో నిన్ను ఆట పట్టించడానికి అన్నాడు. నువ్వు నచ్చకపోతే అమెరికా నుండి వారం రోజుల ముందే ఎందుకు వస్తాడు? అయినా నీ ఫోటోలు వాడికి నేనే పంపాను అని చెప్పింది. మామ్ నాకు పనుంది, మనం తర్వాత కలుద్దాం అని ల్యాప్టాప్ పట్టుకుని మంచం మీద కూర్చున్నాడు. రా అమ్మ, మనల్ని వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అని ఇద్దరు బయటికి వచ్చేశారు. ప్రియా చిరుకోపంతో అభి వైపు చూస్తూ బయటికి వచ్చింది. అభి ల్యాప్టాప్లో నుండి తల తిప్పలేదు. అభి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా బయట హడావిడిగా జనాలు మాటలు వినిపించాయి. అభి బయటికి వచ్చి చూశాడు. ప్రియా రూమ్ దగ్గర జనం ఉన్నారు. వాణి అభి దగ్గరికి వచ్చి గదిలోకి తీసుకెళ్ళిపోయింది. మామ్, అక్కడ అంతమంది జనాలున్నారేంటి? ఏం లేదు, అమ్మాయి ఎండకి కళ్ళు తిరిగి పడిపోయిందంట అని చెప్పింది. ఇప్పుడు ఎలా ఉంది, ఒకసారి చూసిరానా అని అడిగాడు. ఇప్పుడు వద్దు, తర్వాత వెళ్ళు అని చెప్పింది. కొంతసేపటి తర్వాత అభి ఆమె గదిలోకి వెళ్ళాడు. ఆమె ప్రశాంతంగా వాళ్ళమ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకుని ఉంది. పద్మ అభి రాగానే గదిలో నుండి వెళ్ళిపోవడానికి లేచింది. పర్లేదాంటీ, నేను తను లేచాక వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆమె లేవగానే నీకోసం అభి వచ్చాడని పద్మ చెప్పింది. నా కోసం ఆయన వచ్చారా అని మురిసిపోతూ అభి కోసం ఇల్లంతా వెతుక్కుంటూ టెర్రస్ మీదకు వెళ్ళింది. ఆమె రావడం గమనించి ఇప్పుడెలా ఉంది అని పలకరించాడు. బాగానే ఉంది అన్నట్టుగా సిగ్గుతో మురిసిపోతూ తల ఊపింది. మార్నింగ్ సరదాగా అన్నాను, don't feel bad, నిన్నే పెళ్లి చేసుకుంటాలే అని అన్నాడు. ఇందాక నన్ను చూడ్డానికి వచ్చారా అని అడిగింది. హా, నువ్వు పడుకున్నావు, డిస్టర్బ్ చేయడం ఎందుకని వెళ్ళిపోయా అని చెప్పాడు. మీరు వచ్చి త్రీ డేస్ అయింది, ఒక్కసారి కూడా నన్ను చూడాలనిపించలేదా అని సున్నిత స్వరంతో అడిగింది. నువ్వు రోజు నీ ఫ్రెండ్స్తో అవుట్డోర్ గేమ్స్ ఆడుకుంటున్నావు, విండో నుండి చూస్తున్నా అన్నాడు.
మీరు ఒక్కసారి కూడా నన్ను కలవాలనుకోలేదు. అదీను వచ్చినప్పటి నుండి మీరు నవ్వటం చూడలేదు. అందుకే మీకు ఈ పెళ్ళి ఇష్టమో లేదో అని అంటూ నసికింది. నిన్ను కలవడానికి టైమింగ్ సెట్ అవ్వలేదు. కాన్ఫరెన్స్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. అందుకే కలవలేకపోయాను. ఇప్పుడు కుదిరింది. ఒక అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకోకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ నిన్ను చేసుకుంటా అన్నాడు. ఎందుకు అని ప్రశ్నార్థకంగా అడిగింది. మా మామ్కి నువ్వు తెగ నచ్చేసావు. ప్రతి మాట నీ గురించి చెప్తుంది. ఆమె చిన్నగా నవ్వుతూ ఇది మీకోసమే అని వాచ్ చూపించింది. హో thank you, పెట్టు అని చేయి చాపాడు. అప్పటికే అభి చేతికి రోలెక్స్ వాచ్ ఉంది. ఆమె పెట్టడానికి ఆలోచిస్తుంది. ఏంటి ఇది ఉందని ఆలోచిస్తున్నావా అని అడిగాడు. ఇది చాలా తక్కువ రేట్ అని నేలను చూస్తూ వాచ్ వెనక దాచేసింది. రేటు కాదు, ఇచ్చే మనిషి ముఖ్యం అని రోలెక్స్ తీసి పక్కన పెట్టేశాడు. నా కోసం రోలెక్స్ వాచ్ తీసేశాడా అని ఆమె మనసులో మురిసిపోతూ వాచ్ పెట్టింది. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేవు, నీకు ఇష్టమైనవి ఏంటో చెప్పు అన్నాడు. నాకు మా ఊరంటే ఇష్టం, ఊరి మనుషులంటే ఇష్టం, మా ఊరి పొలాల్లో తిరగడం అంటే ఇష్టం, ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవడం అంటే ఇష్టం ఇంకా అని ఆమె చెప్తుండగా, ఇంకా చాలు అవన్నీ కష్టం, ఈ రీడింగ్ గ్లాసెస్ పెట్టుకో క్యూట్గా ఉంటావు అని జోబులో నుండి స్పెక్స్ తీసి ఆమెకు పెట్టాడు. చాలా క్యూట్గా ఉన్నావు అని ఆమెను పొగిడాడు. పట్టరాని ఆనందంతో ఆమె మురిసిపోతూ మిమ్మల్ని ఒకసారి హగ్ చేసుకోవచ్చా అని అడిగింది. Why not, that's not that's not a crime అన్నాడు. ఆమె అందానికి అవధుల్లేవు. ప్రేమికుడి కౌగిల్లో బందీ అవడానికి దగ్గరగా వచ్చింది. ఇంతలో అభి ఫోన్ రింగ్ అయింది. వన్ మినిట్ అని చెప్పి ఫోన్ మాట్లాడతా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆమె అభిని చూస్తూ మురిసిపోతుంది. అభి సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్ పెట్టిన తర్వాత ఎలా కౌగిలించుకోవాలని ఆమె ఆలోచిస్తుంది. అభి ఫోన్లో అరుస్తున్నాడు. ఆమె అదేం పట్టించుకోకుండా ఆలోచనలో మునిగిపోయింది. అభి విసురుగా ఫోన్ కట్ చేశాడు. ఫోన్ పెట్టడం గమనించి ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి అభిని కౌగిలించుకుంది. వెయిట్ అని విసురుగా ఆమెను తోసేశాడు. ఆమె వెనక్కి పడబోయింది. అభి చేతికున్న వాచ్ ఊడి పడిపోయింది. ఆమె కళ్ళజోడు అద్దం పగిలిపోయింది. ఆమె చేతికి గాయమైంది. అభి ఆవేశంలో అవేం పట్టించుకోకుండా డాడ్ డాడ్ అని అరుచుకుంటూ క్రిందికి వెళ్ళాడు. అందరూ కంగారుగా బయటికి వచ్చారు. రేయ్ అభి ఏమైంది అని విక్రమ్ అడిగాడు. బార్లలో తాగి పడిపోయే వాళ్ళందరినీ తీసుకొనొచ్చి ఫ్రీగా షేర్లు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు మన నెత్తినెక్కి కూర్చున్నారు. నా కంపెనీలో నా సొంత నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. నేను చేసే పనులు ఆపడానికి వాళ్ళెవరు అని ఆవేశంగా అరుస్తున్నాడు. రేయ్ అభి, డాడీతో మాట్లాడే పద్ధతి అదేనా అని వాణి వారిస్తుంది. మామ్ మధ్యలో నువ్వు మాట్లాడుకు అని ఆమె వైపు సీరియస్గా చూశాడు. రేయ్ అభి, నీ రూమ్లోకి వెళ్ళు, బిజినెస్ విషయాలు పెళ్ళయ్యాక మాట్లాడుకుందాం అని విక్రమ్ అన్నాడు. ఓకే డాడ్, మీరు షేర్స్ వాళ్ళకెందుకు ఇచ్చారో నాకు తెలియదు, but next six months I had a big deal, దానికి వాళ్ళు అడ్డు వస్తే మాత్రం I don't care them అని చెప్పి అభి రూమ్లోకి వెళ్ళిపోయాడు. నాగేంద్ర, పద్మ ఇద్దరు అభి ప్రవర్తన చూసి కూతురు జీవితం గురించి ఆలోచించి భయపడ్డారు.
ప్రియా మెట్లు దిగుతూ క్రింద అందరినీ చూసి కళ్ళు తుడుచుకుని చేతికున్న బ్లడ్ కనపడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. కానీ వచ్చే నొప్పిని తట్టుకోలేక ఏడుస్తూ కాటన్తో తుడుచుకుంటుంది. చేతికున్న గాయం నొప్పి తగ్గినా పగిలిపోయిన స్పెక్స్ని చూసి ఆమె బాధపడుతూనే ఉంది. ఆమె అభితో మాట్లాడడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా అభి మాత్రం ఫోన్లోనూ ల్యాప్టాప్లోనూ బిజీగా కనిపిస్తున్నాడు. ఇల్లంతా చుట్టాలతో సందడి నెలకొంది. విక్రమ్, ఇక్కడ జరిగేదంతా చూస్తున్నావు కదా, ఆ పిల్ల ముఖంలో పెళ్లి జరుగుతుందని ఆనందం కొంచెం కూడా కనపడట్లేదు. కాబోయే భర్తతో బయటకెళ్ళి సరదాగా తిరగాలని, నాలుగు మాటలు మాట్లాడాలని తనకు అనిపిస్తుంది కదా. వీడు చూస్తే ల్యాప్టాప్తో ల్యాప్టాప్లో ఆ గదిలో నుండి బయటికి రావట్లేదు. వాడికి బిజినెస్ అప్పగించొద్దని అప్పుడే చెప్పాను. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సంపాదిస్తాడని వాడికి బిజినెస్ అప్పగించావు. ఇప్పుడు వాడు ఆ స్ట్రెయిన్ తట్టుకోలేకపోతున్నాడు. రేపు పెళ్ళయ్యాక తనని వాడు సరిగ్గా చూసుకుంటాడో లేదోనని నాకు భయంగా ఉంది. ఏదో ఒకటి చేయండి అని వాణి విక్రమ్ దగ్గర బాధపడింది. విక్రమ్ వైపు నుండి మౌనమే సమాధానమైంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.